గుండు గుండు గులాబ్ జామ్ నానాజీ.
గులాబ్ ఏయ్ హెయిర్ పడితే సాయిపో.
చూడండి చూడండి, వీడు గుండు కొట్టించుకొచ్చిండు.
అప్పుడు స్టేజ్ ఎక్కుతాడే, గంట ఘోరంగా కొట్టిస్తావా? చెప్దామనుకున్నా మర్చిపోయినా.
చూసినావా మేకప్ వేస్తే ఎట్లయినా నార్మల్గా ఎట్లుంటా నేను?
ఇట్లనే బాగున్నావు, మేకప్ ఏం కాదు ఇది. హలో అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ పర్టికులర్ వ్లాగ్లో నేను మా చెల్లిని ట్రెడిషనల్ వేర్లో Bharathanatyam dress రెడీ చేయబోతున్నానండి. యాక్చువల్గా నాకు ఇలా Bharathanatyam dress వేసుకొని మంచిగా జ్యువెలరీ పెట్టుకొని, అంటే అట్లా పెట్టుకొని పర్ఫార్మెన్స్ చేయాలి, స్టేజ్ పర్ఫార్మెన్స్ అని పర్సనలీ నాకు ఎప్పుడూ డ్రీమ్ ఉండే, బట్ అది ఫుల్ఫిల్ అవ్వలేదు. మా చెల్లి డ్రీమ్ ఇప్పుడు ఫుల్ఫిల్ అవుతుంది. సో తనని చూసి నేను హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. సో తనని మంచిగా రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కంప్లీట్గా వ్లాగ్ని చూడండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో నేను మా చెల్లి డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా పెడతాను. సో వీడియో కంప్లీట్గా చూడండి. వీడియోలోకి వెళ్దామా?
మా చెల్లి భరతనాట్యం లుక్కి కావాల్సిన జ్యువెలరీ అంతా ముందే సెట్ చేసి పెట్టుకున్నానండి. జ్యువెలరీ అయితే చాలా బాగుంది. సో అన్నీ తీసి ఒక దగ్గర పెట్టుకుంటే మనకి రెడీ చేసేటప్పటికి ఈజీగా ఉంటుందని వీటన్నిటిని సెట్ చేసుకున్నానండి. యాక్చువల్లీ మేము మేకప్ ప్రోడక్ట్స్ ఏమీ యూజ్ చేయము, జస్ట్ మా ఇంట్లో ఉన్న సింపుల్ థింగ్స్తోనే మా చెల్లిని మంచిగా రెడీ చేద్దామని అన్నీ సెట్ చేసుకున్నాను. యాక్చువల్లీ భరతనాట్యంకి హెవీ మేకప్ కావాలి, కాకపోతే నేను సింపుల్గా చేసి చూపిస్తాను. క్యూట్గా ఉండాలంటే ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ తెచ్చుకొని ఎక్స్పెన్సివ్గా రెడీ అవ్వాల్సిన అవసరం లేదు.
సో మా చెల్లిని ఇప్పుడు నేను రెడీ చేయబోతున్నానండి. యాక్చువల్గా తినకి అంటే ఇప్పుడు సమ్మర్ కదా, సో స్వెట్ వస్తుంది. సో మేకప్ వేసిన తర్వాత యాక్చువల్గా మేము మేకప్ వేసుకోము, మా మేము ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ ఇవి రెండు మాత్రమే వేసుకుంటాము. ఎందుకంటే ఎప్పుడైనా మీకు మేకప్ ట్రై చేసినా కూడా మేము అంత మంచిగా కనిపించము. సో మేము మేకప్ లేకుండానే రెడీ అవ్వడానికి ట్రై చేస్తాము. భరతనాట్యం అంటే హెవీ మేకప్ ఉంటుంది, బట్ అంత హెవీ మేకప్ ఏం యూజ్ చేయకుండా సింపుల్గా మా దగ్గర ఒక చిన్న ఫౌండేషన్ ఉంది. సో దాంట్లో ఫేర్ అండ్ లవ్లీ కలిపి మిక్స్ చేసి నేను మా చెల్లిని మంచిగా రెడీ చేయబోతున్నాను. కానీ ఇది సమ్మర్ కాబట్టి స్వెట్ వచ్చే ప్రాబ్లం ఉంది. సో స్వెట్ రాకుండా నేను ఒక రెమెడీ చేస్తాను. అంటే అలా చేస్తే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాము. అది నేను మీకు కూడా షేర్ చేస్తాను. బ్యాక్ సైడ్ కొంచెం వర్క్ జరుగుతుందండి, సో ఆ డిస్టర్బెన్స్ని ఇగ్నోర్ చేయండి. నేను అదేంటో చూపిస్తాను. ఆ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి, స్వెట్ అస్సలే రాదు.
ఆ టిప్ ఏంటంటే ఐస్ క్యూబ్ని ఫేస్కి రబ్ చేసుకోవడం. ఐస్ క్యూబ్తో ఫేస్ని రబ్ చేస్తే ఫేస్లో ఉన్న ఓపెన్ పోర్స్ అన్నీ క్లోజ్ అయ్యి ఫేస్ చాలా క్లియర్గా ఉంటుందండి.
అండ్
ఆల్సో ఫేస్ చాలా కూలింగ్ ఎఫెక్ట్తో ఉంటుంది అండ్ మనకు అస్సలే చెమట రాదు. యాక్చువల్లీ మా ఇంట్లో ఐస్ రోలర్ ఉందండి, కాకపోతే అది టైంకి కనిపించట్లేదు. ఇంకా బౌల్లో వాటర్ వేసేసి ఐస్ క్యూబ్ని చేసేసి నేను మార్నింగ్ మస్క్ మెలన్ జ్యూస్ తాగానండి.
సా
సో కొంచెం జ్యూస్ని ఇలా బౌల్లో వేసి ఐస్గా చేసేసా.
మనం ఇలాంటి ఫ్రూట్ మాస్క్స్ వేసుకుంటే ఇంకా ఫేస్ చాలా గ్లోయిగా ఉంటుంది. కాకపోతే ఈ ఫ్రూట్ మాస్క్ వేసుకుంటే మళ్ళీ ఫేస్ వాష్ చేసుకోవాలి, కొంచెం ప్రాసెస్ ఉంటుంది. సో అందుకే ఇది నేను మా చెల్లికి యూస్ చేయలేదు. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు మెయిన్లీ సమ్మర్స్లో ఇలా మనం ఐస్ క్యూబ్తో ఇలా రోల్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ చూస్తామండి. యాక్చువల్గా నేను కాలేజ్కి వెళ్ళిన ప్రతిసారి సమ్మర్స్లో మెయిన్లీ ఇలా ఐస్ రోలర్తో ఫేస్ అంతా రోల్ చేసుకుని వెళ్తాను. మా ఫ్రెండ్స్ అందరూ చెమట పోసేది, వాళ్ళకంతా గ్రీసీగా అయిపోయేవాళ్ళు, కానీ నేను అవ్వకపోయేదాన్ని. సో దానికోసం నేను యూస్ చేసిన టిప్ ఇదే, మంచిగా రీఫ్రెషింగ్గా ఉంటాము. సో దీన్ని మీరు కూడా పాటించండి, డెఫినెట్లీ రిజల్ట్స్ చూస్తారు. సో మీరు అప్లై చేసుకున్నప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది, ఫేస్ చాలా గ్లోయిగా కనిపిస్తుంది అండ్ మేకప్ కూడా లాంగ్ స్టే ఉంటుంది. మేకప్ ఫిక్సర్స్ లాంటివి యూస్ చేస్తారు, సో అలాంటివి కాకుండా న్యాచురల్గా ఇలా ట్రై చేస్తే మేకప్ బాగుంటుంది.
చూడండి, మా మమ్మీ ఫేస్కి సోప్ అప్లై చేసినట్టు చేస్తుంది.
నేను ఈ జడని చార్మినార్లో తీసుకున్నానండి. మా చెల్లి డ్యాన్స్ ప్రోగ్రామ్ కోసమే.
మమ్మీ
హెయిర్ సెట్ చేస్తారు, నేను మేకప్ని సెట్ చేస్తాను. మా చెల్లి కాస్ట్యూమ్ అయితే నాకు చాలా నచ్చిందండి. నేను వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కాకపోతే ఈ పింక్ గ్రీన్ నాకెందుకు చాలా నచ్చింది, మంచిగా కనిపిస్తుంది అనిపించింది. అనుకున్నట్టే చాలా బాగుంది.
గాడివారం అంటే ఏంటమ్మా?
గాడి ద్వారం కాదు, గాలి ద్వారం.
ఓ
యాక్చువల్గా మీకు విషయం తెలుసా, చాలా గాలి ద్వారం వస్తుంది. రెయిన్ పడేటట్టుంది ఇప్పుడు. ఈమె రెడీ అవుతుంది కాబట్టి రెయిన్ పడేలా ఉంది. ఈమె రెడీ అయినందుకే. రా మమ్మీ ఫస్ట్.
లేదు నుంచో ఇది
గాలివారమా మమ్మీ? గాడివారం అంటే
గాడిద వారం, డాంకీ వారం.
మ్యాక్సిమం టు మ్యాక్సిమం మన డ్రెస్సెస్ త్రీ పీస్ కలెక్షన్ ఉంటుంది. సో టాప్, లెగ్గిన్, చున్నీ. కానీ Bharathanatyam dress మాత్రం ఒక సెవెన్ పీస్ కలెక్షన్ అండి. సో అన్నీ జాయిన్ చేసి వేయాలి.
మేడం డ్రెస్సింగ్ అయితే అయిపోయింది.
ఆగు ఆగువే.
ఇంకా మేకప్, హెయిర్, ఇంకా టచ్ అప్, ఈ మూడు ఉన్నాయి.
అది మంచిది కొని,
ఎంత బాగుంది.
మంచి మంచి దువ్వెనా పిచ్చి దువ్వెనా రెండు ఉంటాయి మమ్మీ.
మంచిది కొని. దీంతో రాదు మంచిగా. ఇంకోటి ఇది చిక్కుద్ది.
మా మమ్మీ హెయిర్ చేస్తున్నారు, నేను ఫేస్కి ఇప్పుడు నేను రెడీ చేస్తున్నా తినని. ఫస్ట్ కొంచెం ప్రైమర్ యాడ్ చేస్తున్నాను.
ఎక్కడిది ఇది?
నీకు తెలీదా, మనం అప్పుడు సంధ్యత్త పెళ్ళి అంటే తీసుకున్నాం చూడు, ఎప్పటిదో అండి, ఇప్పటి వరకు యూజ్ చేయలేదు. జస్ట్ దీనికి మేకప్ వేస్తున్నా అంటే మేకప్ అయినా ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ వేస్తా అంతే.
నాకు ఎప్పుడు కనిపించలేదు.
కాకపోతే లాంగ్ స్టే ఉండడానికి కొంచెం ప్రైమర్ మ్యాండేటరీ, అందుకే వేస్తున్నా.
వేరే దువ్వెనయ్యమ్మా, ఈ దువ్వెనతో ఎట్లా దువ్వుకుంటారు?
వేరే దువ్వెన. అసలు మా ఇంట్లో దువ్వెనలే కరువు తెలుసా ఫ్రెండ్స్.
అక్క ఇప్పుడే చెప్తున్నా, నాది కాంబినేషన్ స్కిన్, ఆయిల్ స్కిన్ కాదు, డ్రై స్కిన్ కాదు.
యాక్చువల్గా నేను ప్రైమర్ పెట్టేశాను కదండి. యాక్చువల్లీ అది మా ఇంట్లో ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది. సో డేట్ చూసాను, ఇంకా వన్ ఇయర్ ఉంది, ఎందుకు దాన్ని వేస్ట్ చేయడం అని చెప్పేసి పెడుతున్నాను అంతే. ఒక అకేషన్కి తీసుకున్నాను ప్రైమర్, ఇప్పటివరకు యూస్ చేయలేదు. మీ దగ్గర ప్రైమర్ లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. మనం ఆల్రెడీ ఐస్తో బేస్ వేసాం కదా ఫేస్ పైన, సో అవసరం లేదు.
ఫస్ట్ ప్రైమర్ అప్లై చేశాండి. నెక్స్ట్ మాయిశ్చరైజర్, కొంచెం సన్ స్క్రీన్.
అక్క ఇది ఈవినింగ్, నువ్వు అవన్నీ సన్ స్క్రీన్ అదంతా ఎందుకు పెడుతున్నావు? ఇంకా గాలి వస్తుంది.
ఈవినింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా సన్ స్క్రీన్ మ్యాండేటరీ. అసలే ఇది సమ్మర్స్.
నాకు ఆయిల్ స్కిన్, ఆయిల్ స్కిన్ కాదు, డ్రై స్కిన్ కాదు, అసలు నాది కాంబినేషన్ స్కిన్.
మాయిశ్చరైజర్ మన ఫేస్ని డ్రై అవ్వకుండా మాయిశ్చర్గా ఉండేలా చూస్తుంది. సో అందుకే యూస్ చేస్తారు. మనం మనీ ఖర్చు పెట్టేసి ఎక్స్పెన్సివ్ మాయిశ్చరైజర్స్ తీసుకొచ్చుకొని యూస్ చేయాల్సిన అవసరం లేదు. మన కిచెన్లోనే ఎన్నో ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి, అవి మన ఫేస్ గ్లోయింగ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. సో అలా అయినా మనం యూస్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఈమెకి మేకప్ వేస్తున్నాను కదా, సో కొంచెం లాంగ్ స్టే ఉండాలని మాయిశ్చరైజర్ పెట్టా. ఈ సవరం ఎక్కడో ఉందండి, వెతికి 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 తీసుకొచ్చాను. అవసరం ఉన్నప్పుడు యూస్ చేస్తారు, తర్వాత ఎక్కడైనా పడేస్తూనే ఉంటారు. అందరి ఇంట్లో నార్మల్గా దొరికేస్తుంది కదండి ఫేర్ అండ్ లవ్లీ. సో దాంతో నేను మా చెల్లి మేకప్ని క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే చాలామందికి కన్వీనియంట్గా అండ్ అఫోర్డబుల్గా కూడా ఉంటుంది. సో మనం గ్లోయిగా కనిపించాలంటే ఎక్స్పెన్సివ్ థింగ్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇది నా ఇంటెన్షన్. మా ఇంట్లో ఒక డాస్లర్ ఫౌండేషన్ ఉందండి. సో ఇది నేను మొత్తం యూస్ చేయట్లేదు, మళ్ళీ చెప్తున్నా. ఇది ఫేర్ అండ్ లవ్లీలో మిక్స్ చేసి యూస్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇది ఎలాగో ఉందని యూస్ చేస్తున్నా.
కొంచెం యూస్ లేదు, కొంచెమే, కొంచెం క్వాంటిటీ, మళ్ళీ ఎక్కువ క్వాంటిటీ కాదు, జస్ట్ కొంచెం.
అయితేనేమో అక్క మేకప్ చేసేస్తే నాకు భయం అవుతుంది ఘోరంగా చండాలంగా.
భయం ఏం అవసరం లేదు.
అప్పుడు నా ఫంక్షన్ అప్పుడు ఎంత పాడుపడ్డావు.
ఏం కాదు, నేను ఉన్నా కదా, నేను మంచిగా చేస్తా, రెస్పాన్సిబిలిటీ నాది. సో చూడండి ఎంత మంచి షేడ్ వచ్చింది.
నా షేడ్ ఏంటి?
అసలు మనం మేకప్ యూస్ చేస్తామా నీ షేడ్ అది ఇది తెలుసుకోవడానికి?
తమ్నేల్లో వితౌట్ యూసింగ్ మేకప్ ప్రోడక్ట్స్ అని పెట్టేసి ఇక్కడేంటి ప్రోడక్ట్స్ యూస్ చేస్తుంది అనుకోకండి. అసలు ఇవి నార్మల్గా ప్రోడక్ట్సే కాదు. నిజంగా చెప్పాలంటే మేకప్ అనేది ఒక సముద్రం, అందులో ఎన్నో ఎన్నో ప్రోడక్ట్స్ ఉంటాయి. సో అవన్నీ నేను వీడియోస్లో చూసి తెలుసుకున్నాను. కాకపోతే నాకు పర్సనల్లీ తెలీదు. నేను మా చెల్లికి ఈ ఫౌండేషన్ యూస్ చేయడానికి ఒక చిన్న రీజన్ ఏంటంటే, తను చేసేది భరతనాట్యం కాబట్టి కొంచెం మేకప్ హెవీగా ఉండాలి, ఫేర్ అండ్ లవ్లీతో అది అవ్వదని లైట్గా ఫౌండేషన్ మిక్స్ చేశాను, అది ఫేర్ అండ్ లవ్లీలో.
టైం అవుతుంది, టైం అవుతుంది, టైం అవుతుంది, టైం అవుతుంది.
నేను రెడీ చేస్తే మంచిగా ఉండవా మరి?
ఉంటా.
నా మీద నమ్మకం లేదా?
ఇప్పుడు ఇవాళ అక్కడికి వెళ్ళాలి,
అబ్బా, రెడీ అవ్వండి అందరు, ఫాస్ట్గా లేట్ అవుతుంది.
లేకపోతే అట్లా కొట్టియచ్చు. కానీ ఎట్లుంటాడు గుండోని లెక్క.
గుండు గుండు గులాబ్ జామ్ నానాజీ.
గులాబ్ జామ్
ఏ హెయిర్ పడితే సాయిపో, అతను స్టేజ్ ఎక్కుతాడే, గంట ఘోరంగా కొట్టిస్తావా?
చూడండి చూడండి, వీడు గుండు కొట్టించుకొచ్చిండు.
చెప్దామనుకున్నా మర్చిపోయినా.
మా తమ్ముడు కూడా గ్రాడ్యుయేషన్ డేలో ఒక చిన్న స్కిట్ చేస్తున్నాడండి. సో అందుకే వాడికి హెయిర్ అంతా ముందుకు వచ్చిందని మమ్మీ డాడీతో చెప్ చెప్పారనమాట కటింగ్ చేయించమని. వా మా డాడీ ఏమో మొత్తం దగ్గరికి చేయించాడు, సో బాగాలేడు అని మా మమ్మీ చెప్తున్నారు. బట్ ఎలా ఉన్నా క్యూట్గానే ఉంటాడు మా దొంగ వెధవ కదా. మా చెల్లిని రెడీ చేయడం నిజంగా కష్టమండి, కదులుడే కదులుతూ ఉంటుంది అటు ఇటు. మమ్మీ ఏమో హెయిర్ సెట్ చేస్తున్నారు, నేనేమో ఫేస్ని సెట్ చేస్తున్నాను. ఇద్దరికి కరెక్ట్గా పాయింట్లో కుదరట్లేదు. మేమిద్దరం ఒకటే టైంలో ఇవి చేయడానికి రీజన్ చాలా తక్కువ టైం ఉందండి వెళ్ళడానికి. ఫైవ్ థర్టీ వరకు అక్కడ ఉండాలి, ఇక్కడే ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా మేము కూడా రెడీ అవ్వాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తున్నామండి. మా చెల్లి హ్యాపీనెస్ అయితే పీక్స్లో ఉందండి. యాక్చువల్గా తనకి నేను రెడీ చేస్తేనే నచ్చుతుంది. ఎప్పుడు నన్ను అడుగుతూ ఉంటుంది, అక్క నువ్వు రెడీ చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది, సో రెడీ చెయ్యి అని చెప్పేసి. నాకు కూడా రెడీ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. మెయిన్లీ మా చెల్లిని రెడీ చేయడం ఇంకా నాకు చాలా ఇష్టం. తనకంటే ఎక్కువగా నేను ఎక్సైట్ అవుతున్నా తను ఎలా ఉంటుందని.
నాకు మూడు ఉన్నాయి, భరతనాట్యము ఒకటి, ఇంపార్టెన్స్ ఆఫ్ సైన్స్ స్కిట్ అది, ఇంకోటి వేదిక్ మ్యాథ్స్ పర్ఫార్మెన్స్.
మా ఊరియో గాడు వస్తున్నాడు కోతి పని చేయడానికి.
ఆగండి, ఇదే డౌట్ ఉన్నది.
ఆ స్కిట్లో నేను ఒక ఆమె కూతుర్ని, పాపని నేను
ఓ పాపమా, ఎప్పుడు పెద్ద అంటివి.
కాదు. ఆ పాప కూడా అంటే ఇప్పుడు నేను అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకునేంత టైం ఉండదు కదా, అందుకే.
కొంచెం మేకప్ వేసినట్టు ఉండాలని చెప్పేసి ఫేర్ అండ్ లవ్లీని నేను ఒక టూ త్రీ టైమ్స్ మళ్ళీ పెట్టేస్తున్నానండి. సో అది పెట్టేసి రబ్ చేశాను.
ఓరియో దొంగలాగా.
నెక్స్ట్ పౌడర్ పౌడర్ సో కొంచెం కాంపాక్ట్ యూజ్ చేస్తున్నా.
ఫేర్ అండ్ లవ్లీ రాసాను కదండి, కొంచెం కాంపాక్ట్తో ఫేస్ని సెట్ చేసేస్తున్నాను. ఇది పాండ్స్ కాంపాక్ట్, పాండ్స్ పౌడర్ లానే ఉంటుంది బట్ పాండ్స్ పౌడర్ కాదు, కానీ మంచిగా ఉంటుంది ఫేస్కి అప్లై చేస్తే.
ఇంకా మా సార్స్ ఉంటారు, ఒక సార్ ఉంటాడు ఇంగ్లీష్ సార్, నారపల్లి అని పిలుస్తాను, నేను నారపల్లిలో ఉంటా కాబట్టి. ఆ సార్ అంటాడు ఏదో ఒకటి చూసి.
అది ఆ ల్యాప్టాప్ తీసి ఐరన్ బాక్స్ పెట్టి వాడిని ఒక షర్టు నీదొక షర్ట్ ఐరన్ చేయి.
టైం అవుతుంది, ఇంకా థర్టీ మినిట్సే ఉంది.
మమ్మీ ఇంకా చాలా
పెట్టమ్మా, ఉన్నాయి కదా, సేఫ్టీ ముఖ్యం. ఇప్పుడు నేను నచ్చినట్టు లేదు. ఏది అట్లా చూస్తాను? ప్రతి ఒక్కదానికి నేనేనా? ఎక్కడికైనా పోదాం పా, పది మందిని పిలిచి అడిగిపిద్దాం.
వీడియోలు వస్తాము.
ఆ, ఊడిపోతుంది మంచిగా టైట్ పెట్టు, చాలా పెట్టు.
ఒకవేళ అందరి ముందు ఊసి ఊడిపోతే నేను కూడా నవ్వుతా.
నువ్వు నవ్వుతావు కానీ అది ఏడుతుంది.
సో ఓరియో అంటే ఈ ఐలైనర్ ఎత్తుకుపోయిందంట, చంపేస్తుందంట. యాక్చువల్గా ఓరియో ఏమైనా పిచ్చి పనులు చేస్తే మేము తిడతాం కదా, ఒక్క తిట్టకుండా ఒక్క అని పోయి హక్ చేసుకుంటుంది, ఓరియోని కొడుతుందంట. యాక్చువల్గా మా దగ్గర I shadows అలాంటివి ఏం లేవు. నా దగ్గర ఒక లైట్ లిప్స్టిక్ ఉంది. సో ఈ లైట్ లిప్స్టిక్నే యూజ్ చేస్తాను ఐ షాడో లాగా. ఎలా అయితే ఏంటి, మనం మంచి లుక్ని క్రియేట్ చేయడం మన మెయిన్ మోటివ్. సో ఎలా అయినా చేయొచ్చు.
లైట్ షేడ్ లిప్స్టిక్స్ మనం కళ్ళకి ఇలా పెట్టుకుంటే, ఐ షాడో లాగా పెట్టుకుంటే మంచిగా సూట్ అవుతాయండి. ఒక మంచి గ్లోయీ లుక్ వస్తుంది. సో ఎప్పుడైనా కొంచెం గ్రాండ్గా రెడీ అయితే నేను ఇలానే లైట్ కలర్ లిప్స్టిక్ని ఐ షాడో లాగా అప్లై చేస్తాను. భరతనాట్యం మేకోవర్లో I look అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుందండి. సో ఐస్ అనేవి మంచిగా ఉండాలి. యాక్చువల్గా భరతనాట్యం లుక్కి లైనర్ పెద్దగా పెడతారు. సో నాకు అలా పెట్టొచ్చో పెట్టరాదో నాకే తెలీదు.
హాఫ్ రెడీ అయిపోయిందండి, హెయిర్ సెట్ అయిపోయింది, కొంచెం మేకప్ చేసా. ఇప్పుడు మెయిన్ పార్ట్ ఐలైనర్ పెట్టడం. యాక్చువల్గా కాజల్ పర్చేస్ చేసుకొచ్చామండి. ఆ కాజల్ ఈ మ్యామ్ అక్కడెక్కడో మర్చిపోయారు అనుకుంటా,
ఆహా, నేను కవర్లో పెట్టిన ఊరి ఎత్తుకుపోయింది అనుకుంటా.
అది కనిపించట్లేదు. ఇంకా నా దగ్గర ఉన్న లైనర్తోనే మెయింటైన్ చేస్తా. కళ్ళు మాత్రం అస్సలే తెరవద్దు, అది ఆరిపోయేంతసేపు అలానే ఉంటుంది.
నువ్వు ఇది ఎందుకు పెట్టినావు?
హెవీ మేకప్ ఉంటుంది కదా గైస్ మనకి క్లాసికల్లో. నువ్వు ఎప్పుడు క్లాసికల్లో రెడీ అవ్వలే కాబట్టి నీకు తెలియదు. నేను కూడా రెడీ అవ్వలే అనుకో, బట్ నేను వీడియోస్ చూసా.
దారుణంగా ఉందా?
దారుణంగా ఉన్నావా?
సరే నువ్వు నువ్వు చూసినావా మేకప్ వేస్తున్నా ఎట్లయినా నార్మల్గా ఎట్లుంటా నేను?
ఇట్లనే బాగున్నావు, మేకప్ ఏం కాదు ఇది.
డాక్టర్స్ ఎలా అయితే కేర్ఫుల్గా ఆపరేషన్ చేస్తారు, సైంటిస్ట్స్ అంత కాన్సన్ట్రేషన్గా రీసెర్చ్ చేస్తారు, అంత కాన్సన్ట్రేషన్ పెట్టేసి నేను ఈ లైనర్ వేస్తున్నానండి. యాక్చువల్గా మా చెల్లి ఓకే కదులుతూ ఉంటుంది. లైనర్ పెట్టేటప్పుడు కదిలితే ఇంకా మొత్తం ఫ్లాప్, ఎందుకంటే మళ్ళీ ఫేస్ వాష్ చేయాలి, మళ్ళీ మేకప్ వేయాలి. సో ఇది టైం పట్టే ప్రాసెస్. సో నేను ఫస్టే చెప్పాను అసలే కదలొద్దని. పాపం కదలలేదు, కానీ నా చేతులు కొంచెం వణుకుతున్నాయి ప్రాపర్గా రావాలి అని. నేను ఐలైనర్ నార్మల్గా పెట్టుకుంటాను, బట్ ఇలా భరతనాట్యం లుక్ అయితే కొంచెం పెద్దగా పెట్టాలి అండ్ వింగ్ లాగా కూడా పెట్టాలి. సో దానికే నాకు కొంచెం టెన్షన్గా అనిపించింది. సో చాలా ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నాను, దిష్టి తగలకుండా ఒక చిన్న దిష్టి చుక్క కూడా పెట్టేశాను. ముద్దుగా ఉంది కదా కళ్ళు మూసుకొని మా చెల్లి. చాలా పెద్ద టిక్లీస్ తీసుకున్నామండి లుక్ని మ్యాచ్ చేయడానికి, చాలా పెద్దగా ఉన్నాయి. మా చెల్లి మొహం చాలా చిన్నగా ఉంటుందండి. ఆ చిన్న మొహానికి ఈ టిక్లీ అసలు సెట్ అవుతుందా అనుకున్నాను, బట్ చాలా బాగా సెట్ అయింది. తన కళ్ళు కూడా చాలా చిన్నగా ఉంటాయి అసలు. నేను ఆ లైనర్ వేసేటప్పుడు నా చేతులు వణుకుతూనే ఉన్నాయి. టిక్లీ పెట్టగానే మంచి ట్రెడిషనల్ క్లాసికల్ లుక్ వచ్చింది, చాలా బాగుంది కదా.
ఇప్పుడు కూడా చదివి నువ్వు.
అరే అక్కడ చెప్పాలి లాస్ట్కి స్కిట్లా.
మా చెల్లి స్కిట్లోని డైలాగ్స్ ఇప్పుడు రిమెంబర్ చేసుకుంటుంది. మా మమ్మీ ఇప్పుడు కూడా చదువా అని అరుస్తున్నారు. ఎప్పుడు చూడండి ఇదే గోలలో ఉంటుంది తను. టిక్లీ పెట్టేశాను ఓకే, బట్ దీన్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేయాలనిపించింది ఒక మంచి లుక్ రావడానికి. నా దగ్గర పోస్టర్ కలర్స్ ఉన్నాయండి. యాక్చువల్లీ ఒక వైట్ పెయింట్తో నేను ఇలా డిజైన్ వేద్దాం అనుకున్నాను, కానీ నా దగ్గర వైట్ పెయింట్ లేదు, పోస్టర్ కలర్స్ ఉన్నాయి. సో వైట్ కలర్ తీసుకొని ఇలా నేను పెడుతున్నాను ఈజీగా. సో నా మైండ్లో కొన్ని ఐడియాస్ ఉన్నాయి, ఆ ఐడియాస్ అన్నీ నేను మా చెల్లి మీద ప్రయోగించానండి. సో వైట్ పెయింట్తో ఇలా పెట్టేసి తర్వాత వైట్ బ్లాక్ ఈ రెండు కాంబినేషన్స్తో నేను ఆ బొట్టుని మంచిగా చేద్దాం అనుకున్నాను. సో నా ప్లాన్స్ అన్నిటినీ ఎగ్జిక్యూట్ చేశాను, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయ్యాయి. అండ్ నాకు చాలా బాగా నచ్చింది మా చెల్లి లుక్ అయితే. ఆ ముఖ్యంగా బొట్టులోనే అందం కనిపిస్తుంది, అంత మంచిగా పెట్టేశాను. పెళ్లి బొట్టులాగా పెట్టాను కొంచెం, బట్ రియల్లీ మొత్తం పెళ్లి బొట్టులాగా కాదు. సో నేను ఆ బొట్టు ఉంది కదా స్టిక్కర్, దాని కింద వైట్తో వి షేప్ రాసి దాని కిందని మళ్ళీ నేను ఐలైనర్తో రాసేసి కింద ఒక బ్లాక్ చుక్క పెట్టేశాను. సో ఇలా పెట్టిన తర్వాత నాకు ఎందుకో ఇంకొంచెం అందంగా అనిపించింది ముందు దానికన్నా కూడా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే కళ్ళు మూసుకొని కూర్చుందండి. ఒకవేళ కళ్ళు ఓపెన్ చేస్తే డెఫినెట్లీ మొత్తం ఐస్ అంతా స్ప్రెడ్ అయ్యేది. మస్కారా తీసానండి. మస్కారా కూడా పెట్టేస్తే I look ఇంకా పర్ఫెక్ట్ అండి. సో అందుకే మస్కారా తీసాను. ఐస్ ఎంత బాగుంటే ట్రెడిషనల్ వేర్లో అంత ఎలిగెంట్గా కనిపిస్తాం మనం.
దొరికిందండి లైనరు. మా ఓరియో మా ఓరియో తీసుకెళ్ళాడు, నేనే పెట్టా బొట్టు.
నాకు బొట్టు వచ్చింది.
బాగుంది కదా.
యాక్చువల్లీ లుక్ కోసం కావాల్సిన మెటీరియల్ అంతా మేము ముందే తీసుకొచ్చుకున్నామండి. కాకపోతే కాజల్ మర్చిపోయాము. మళ్ళీ పని కట్టుకొని కాజల్ కోసం మా చెల్లె వెళ్ళి తీసుకొచ్చింది. అది కనబడకపోయేసరికి మేము లిటరలీ షాక్ అయిపోయాము. ఎక్కడుంది ఎక్కడుందని మొత్తం వెతికేసాము. లాస్ట్కి ఎక్కడైనా దొరుకుతుందిలే అని చెప్పేసి మేకప్ స్టార్ట్ చేసాము. మంచిగా దొరికింది. దొరకకపోతే అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇంకేముంది, మళ్ళీ ఎవరో ఒకరు వెళ్ళి తీసుకురావాల్సి వచ్చేది. ఇంకా లిప్స్టిక్ వేస్తున్నానండి. ఈ లిప్స్టిక్ నేను వన్ రూపీకే పర్చేస్ చేశాను. మీరు నమ్ముతారా? దీని ఫుల్ డీటెయిల్స్ని నేను వన్ రూపీకి ఎలా పర్చేస్ చేశాను అనేది ఒక షార్ట్ వీడియో పెడతాను, చూడండి. ఇది సెవెంటీన్ హండ్రెడ్ వర్త్ లిప్స్టిక్ అండి. నాకు వన్ రూపీకే వచ్చింది. ఈ లిప్స్టిక్ బటరీ సాఫ్ట్గా లాంగ్ స్టే ఉంటుంది. చాలా బాగుంది lipstick. Let's move into the jewellery section. ఇంకా లాస్ట్ పార్ట్ ఉంది జ్యువెలరీ వేయడం. అంటే భరతనాట్యం లుక్కి మనకి పారాణి ఉంటే బాగుంటుంది కదా. మేము పారాణి ప్రిపేర్ చేసుకున్నాము యాక్చువల్లీ ఒక వన్ వీక్ ఎగో. సో అదే ఉంది, బట్ మమ్మీ మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేశారు మంచిగా ఉండాలని చెప్పేసి. సో మమ్మీ కాళ్ళకి చేతులకి పెడుతున్నారు. అసలు ఈ చోకర్ నేను వేస్తుంటేనే ట్రెడిషనల్ వైబ్ వచ్చేస్తుంది. మా చెల్లి ఫేస్లో కళ కనిపిస్తుంది. ట్రెడిషనల్ జ్యువెలరీ వేసుకుంటే అంత బ్యూటిఫుల్గా కనిపిస్తామో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. చాలా బాగుంది చోకర్ అయితే, సింపుల్గా క్యూట్గా ఎలిగెంట్గా.
మా చెల్లి ఆనందాలకైతే అవధులైతే లేవు. తన కోరిక ఇలా మంచిగా రెడీ అయ్యి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయాలి అది స్టేజ్ పైన అని. సో తను మాత్రం చాలా యాక్టివ్గా అండ్ హ్యాపీగా ఉంది. చోకర్ బాగుంది కదా. ఈ చోకర్తో పాటు లాంగ్ హారం కూడా ఉందండి. లాంగ్ హారం చాలా బాగుంది. ఇలా వైట్ పూసలు ఉన్నాయి పైన అండ్ కింద లాకెట్ ఉంది. మంచిగా సెట్ అయిపోయింది. ట్రెడిషనల్ వేర్కి చాలా పర్ఫెక్ట్ జ్యువెలరీ ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి జ్యువెలరీ. ఇయర్ రింగ్స్ బుట్టాలు వచ్చాయండి. ట్రెడిషన్ అంటేనే బుట్టాలు. బుట్టాలు ట్రెడిషనల్ వేర్కి చాలా బాగా సూట్ అవుతాయి. నేను ఎక్కువగా బుట్టాలే ప్రిఫర్ చేస్తాను నేను నా డ్రెస్సెస్కి వేర్ చేయడానికి. అండ్ బుట్టాలు బాగానే ఉన్నాయి, ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి, పర్లేదు, అయినా బాగున్నాయి. వీటికి మాటీలు కూడా వచ్చాయండి. యాక్చువల్గా ఆ బుట్టాల కన్నా మాటీలే కొంచెం హెవీగా ఉన్నాయి. మా చెల్లికి చెవు పెయిన్ వస్తుంది అని చెప్పింది, కాకపోతే తప్పదు ఇంకా డ్యాన్స్ కంప్లీట్ అయిపోయే వరకు. అది పెద్దగా ఉంది అండ్ బరువుగా కూడా ఉంది, బట్ చాలా బాగుంది ట్రెడిషనల్గా. చూసారా మా చెల్లి లుక్ ఎలా మారిపోయిందో. వడ్డాలం కూడా పెట్టేశానండి, ఆ క్లిప్ మిస్ అయింది. అండ్ ఇది తలపైన పెడతారు పాపడ పిల్ల. అండ్ ఆల్సో ఇలా వస్తుంది కదా, ట్రెడిషనల్ వేర్లో వేస్తారు, చాలా బాగుంది. బట్ ఇవన్నీ మోయడం కొంచెం కష్టమని చెప్పాలి. ఇవన్నీ పెట్టేసిన తర్వాత మా చెల్లి లుక్ని చూసి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా మురిసిపోయాను. అరే ఇంత బాగుంది ఏంటి అని చెప్పేసి. మా కీర్తిలో ఈ యాంగిల్ని నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు, బట్ మా చెల్లి చాలా ముద్దుగా ఉంది కదా. ఇంకా లాస్ట్కి మా చెల్లి ఫైనల్ లుక్ ఇదండి. నేను రెడీ చేయడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే పారాని పెట్టండి అని మమ్మీకి చెప్పాను. ఎందుకంటే మళ్ళీ తను కదిలితే మళ్ళీ డిస్టర్బ్ అయ్యి లుక్ ఏమన్నా అటు ఇటుగా వస్తుందని చెప్పేసి అన్నాను. సో పారాని కూడా పెట్టేశారు. మా చెల్లి చూసారా ఎంత క్యూట్గా ఉందో. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అండి ఇలా రెడీ చేసినందుకు. చాలా బాగుంది కదా. ఈ వీడియో బట్టి మీకు అర్థమైంది అనుకుంటాను, నేను ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ ఏవి యూస్ చేయలేదు, అంతగా మేకప్ ప్రోడక్ట్స్ కూడా ఏది యూస్ చేయలేదు. అయినా మా చెల్లి లుక్ని ఇంత బాగా ఎలివేట్ చేయగలిగాను. దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది మనతో ఉన్న ప్రోడక్ట్స్తో కూడా బ్యూటిఫుల్ లుక్ని క్రియేట్ చేయొచ్చని. ఇంక మా చెల్లి వల్ల స్కూల్కి వెళ్తున్నాము. కమింగ్ వ్లాగ్లో ఆ వీడియో పెడతాను చూడండి. Thanks for watching.